ప్లే కార్డు పట్టుకున్న వాళ్ళు కొద్దిగా రోడ్డు ఇటుపక్కల రావాలా దయచేసి. ఇటు రోడ్డు రోడ్డు క్లియర్ ఉంచాలా. ప్లే కార్డ్స్ పట్టుకున్న వాళ్ళు దయచేసి ప్లే కార్డ్స్ ఇటు జరగండి దయచేసి. ఇటు రోడ్ క్లియర్ చేయండి. రోడ్ క్లియర్ చేయాలా దయచేసి. మనమందరం కూడా రైతుల కొరకే వచ్చినాము. సారు పిలుపు మేరకు అఖిల పక్ష ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి మద్దతు కాబట్టి భక్తుల రైతుల కొరకే మనం ఇదంతా.
చెప్తుంది. అంటే కేవలం రైతుకు మాత్రమే పరీక్షలు, ఇతరులకు పరీక్షలు లేవా అనే ఒక ఆవేదన వినిపిస్తుంది. పైగా భారత పత్తి సంస్థ అంటే సిసిఐ పెట్టే నిబంధనలు రైతులకు కాకుండా, వ్యాపారులకు కాకుండా రైతులకు, అధికారులకు కాకుండా రైతులకు పెడుతుందని చెప్పి ఒక ఆందోళన వినిపిస్తుంది. సిసిఐ తీసుకున్న నిబంధనలన్నీ తప్పంటారా?
ప్రధానంగా సిసిఐ రైతుల పక్షాన ఉండాల్సినటువంటి సిసిఐ రైతులకు కొర్రిపెట్టేటువంటి పద్ధతిలో వివిధ రకాల నిబంధనలు పెట్టడం మూలంగా రైతులు అమ్మడానికి కూడా రాలేనటువంటి స్థితి ఏర్పడింది. మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి మోంతా తుఫాను వల్ల, భారీ వర్షాల వల్ల పెద్ద ఎత్తున నష్టపోయి దిగుబడి రానటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రారంభంలో మాత్రం చాలా సంతోషంగా మాకు పది నుంచి పద్నాలుగు క్వింటాల పత్తి దిగుబడి వస్తుందని చెప్పేసి ఆశపడ్డటువంటి రైతాంగానికి చివరి మేము చివరి ఆ దశలో మొత్తంగా ఇవాళ ఈ మోంతా తుఫాను వల్ల నష్టపోయినటువంటి స్థితిలో మరి ఇవాళ సిసిఐ పెట్టినటువంటి L one, L two, L three ఈ నిబంధనలు దాదాపు పన్నెండు నిబంధనల వరకు పెట్టినటువంటి పరిస్థితిలో ఇవాళ దాన్ని మొత్తం మిల్లులన్నిటికీ వర్తింపజేసి గ్రేడింగ్ పద్ధతిలో వాళ్ళు అమ్ముకోలేనటువంటి పరిస్థితికి నెట్టివేయబడుతుంది. అనివార్యంగా ఏం చేయాలి, వాళ్ళు తులసో పత్రిక అమ్ముకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి, రోడ్డు మీద పడే పరిస్థితి తీసుకొస్తుంది తప్ప ఈ సిసిఐ నిబంధనలు, కఠిన నిబంధనలన్నింటినీ కూడా ఇవాళ అమలు చేయడానికి పూనుకుంటుంది. దీన్ని తీవ్రంగా మేము అఖిలపక్షంగా, రైతు సంఘంగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి మరి గోధుమకేమో పెద్ద ఎత్తున ఇవాళ ధర నిర్ణయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇవాళ ఈ దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటిది పత్తి రైతులు ఇవాళ ఇక్కడ తెలంగాణ, మరీ ముఖ్యంగా తెలంగాణలో పండించినటువంటి పత్తి అత్యంత నాణ్యమైనటువంటి పత్తిగా ఉన్నది. ఇవాళ ఇతర దేశాల్లో కూడా దీనికి డిమాండ్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ మోడీ సర్కారు ఈ తెలంగాణ రైతుల పట్ల కక్ష కట్టినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. అదే కాకుండా ఇవాళ దిగుమతి చేసుకుంటున్నటువంటి, దిగుమతి ఒప్పందాన్ని చేసుకుంటున్నటువంటి పరిస్థితి, ఇవాళ సుంకాలు జీరో సుంకం పేరుతోటి ఇవాళ దిగుమతి చేసుకుంటున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితిలో ఇవాళ రైతు ఇవాళ అనేక రకాల ఇబ్బందులు పడుతున్నాడు. అందుకే రైతే రాజని చెప్పి పేరుకే చెప్పడం తప్ప రైతులు నడ్డి విరిచేటువంటి చర్యలన్నింటినీ కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నారు.
ఇది మా
కానీ మన భారతదేశంలో రైతు అంటే తూ అన్నటువంటి బతుకుగా మార్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు బతుకు అంటేనే తూ అన్న అనే విధంగా ఇవాళ ప్రభుత్వాలు ఇవాళ వివరిస్తున్నాయి. రైతులు ఏమడుగుతున్నారు? కపాస్ కిసాన్ యాప్ వల్ల మాకు అత్యంత ప్రమాదం ఉంది. ఆ యాప్తో మేము పండించిన పంటలు కొనుగోలు చేసేటువంటి అమ్ముకునే పరిస్థితి లేదు. ఆ యాప్తో అనేక ఇబ్బందులు ఉన్నాయి. గతములో ఎకరానికి పదమూడు క్వింటాల పత్తి కొనుగోలు చేసేది, గతములో ఎకరానికి పది క్వింటాల సోయాబీన్ కొనుగోలు చేసేది. కానీ ఈ యాప్ రావడం వల్ల, ఈ తంబు తంబు అనేటువంటి వేలిముద్ర నిబంధనలు రావడం వల్ల మేము పత్తి అమ్ముకోలేకపోతున్నాం, సోయా అమ్ముకోలేకపోతున్నాం. అదేవిధంగా యాప్లో ఏం పెట్టారంటే ఎకరానికి ఏడు క్వింటాలు పత్తి మాత్రమే కొనుగోలు చేస్తాము సీసీఐ చెప్తున్నారు. మరి మిగతా అదనంగా వెళ్ళినటువంటి పత్తిని ఎక్కడ అమ్ముకోవాలి? దారి చూపాలి కదా. కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వం అయినా రైతులకు కానీ ప్రజలకు కానీ ఒక తల్లిదండ్రులు లెక్క. అమ్మినటువంటి ఏడు ఎకరాలు మీరు కొన్న ఏడు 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 క్వింటాల పత్తి తర్వాత అదనంగా నాలుగైదు క్వింటాలు వెళ్ళింది అనుకో, వాళ్ళు ఎక్కడ అమ్ముకోలే, దిక్కు దిక్కు మార్గం చూపట్లేదు. కేవలము రైతులు ఇబ్బందులు పడుతున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం అనేక సార్లు అనేక సార్లు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నకి విన్నవించుకుంటే పెడచెవిన పెడుతున్నారు. గత్యంతరం లేక రైతులు స్వచ్ఛందంగా రోడ్డుపైకి వచ్చి నిరసన చెప్పి కేంద్ర ప్రభుత్వానికి మా ఆవేదన చెబుతామని చెప్పి ఇలా స్వచ్ఛందంగా వస్తే ఎవరు రాకముందే, ఒక రైతు రోడ్డెక్కముందే, ఇంటి నుంచి వెళ్ళకముందే ఉదయం ఎనిమిది గంటలకే ఐదారు వందల మందిని పోలీసులు ఇక్కడ బోరు దగ్గర, పెట్రోల్ పంప్ దగ్గర మోకరిల్లు చేసి ఎవరొచ్చినా అడ్డుకునే ప్రయత్నం చేయడం. కొంతమంది గ్రామాల నుంచి వస్తుంటే మీరు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నారు, మేము పలానా ఊరికి వెళ్తున్నాము, ఆ ఊరోళ్ళతో ఫోన్ చేయించండి పంపిస్తాము అనే విధంగా మొదట్లో ప్రారంభం వాళ్ళ యొక్క ప్రయత్నం చేశారు. కానీ మేము ఎక్కడికక్కడ ఎవరిని ఎక్కడ అడ్డుకుంటే అక్కడనే కూర్చోవాలి, అక్కడే దిగ్బంధనం చేయాలని చెప్పి మేము పిలిపించిన తర్వాత ఇప్పుడు ఉన్న పోలీసులను అన్ని ప్రాంతాలకు పంపించేసి మీరు లేదు లేదు ఒక్కకాడికి రండి నిరసన చెప్పండి చెప్పి ఇవాళ మాట్లాడుతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎన్ని నిర్బంధాలు పెట్టినా ఖచ్చితంగా ఉద్యమాన్ని కొనసాగింపజేస్తాం.
ఇది ఒక రైతు.